తెలంగాణ మార్వాడి గొడవ ప్రచారంలో వాస్తవం లేదు, బాధితుడు టక్కర్ బస్తీ సాయి వెల్లడి. ఎస్కే జ్యువెలరీ యజమానిపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. గత వారం రోజుల క్రితం సికింద్రాబాద్ పాట్ మార్కెట్లో చోటు చేసుకున్న గొడవ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనను సోషల్ మీడియాలో తెలంగాణ మార్వాడి మధ్య telangana వర్సెస్ మార్వాడీల మధ్య ఘర్షణగా ప్రచారం చేయడంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. గో బ్యాక్ అనే నినాదం కూడా వైరల్ కావడంతో వివాదం రగిలింది. ఈ గొడవలో బాధితుడైన టక్కర్ బస్తీ సాయి ఈరోజు మీడియా సమావేశంలో నిర్వహించిండు. అంటే ఒక కింది స్థాయి అట్టడుగు బిడ్డలు ఎస్సీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలలో ఇంకా ఐక్యత రాలేదని నేను అనుకుంటున్నా స్టిల్ now.
ఎస్టీలు కావచ్చు,
ఎందుకంటే బీసీ బిడ్డల పైన దాడులు జరిగితే ఏ BC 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 అని చెప్పుకుంటున్న ఏ రాజకీయ నాయకుడు వస్తాడబ్బా? ఇక్కడ ఎస్సీ బిడ్డ పైన దాడి జరిగిందని తెలుసుకొని రాష్ట్రంలో ఉన్న ఎస్సీ బిడ్డలందరూ కదిలి ఏకంగా go back మార్వాడి నినాదం తీసుకొచ్చింది. అది కదా యూనిటీ అంటే. ఏడపాడైంది బీసీల యూనిటీ. చక్రధర్ గౌడ్కు ఆ పొట్టు పొట్టు మైనంపల్లి హనుమంతరావు పొట్టు పొట్టు తిడితే ఎవడా మీరు బాసటగా ఉన్నది? ఏ ఒక్క బీసీఓని చూపి, బీసీ బీసీ అని చెప్పుకుంటూ తిరుగుతుండరా ఒక్క బీసీఓని చూపి అంటున్నా. ఎందుకో ఫోన్ చేయకపోతేనే మైనంపల్లి హనుమంతరావుకు మా గౌడ బిడ్డను ఎందుకో నాశనం చేస్తూ ఉన్నారని. మరి గౌన్లో అన్నారు లేరా తెలంగాణ రాష్ట్రంలో? ఒక్క గౌడ బిడ్డ కూడా ఒక్క ఈ సంఘాలన్నీ ఏడదచ్చిపోయినాయి. గౌడ బిడ్డకు అన్యాయం జరిగితే సంఘాలన్న మద్దతు తెలపదా? గౌడ సంఘాలన్నా మద్దతు తెలపాలి కదా. చెప్పడం ఒకటి, చేయడం ఒకటి.
చేయడము ఒకటి.
ఏడుంది బీసీల యూనిట్? ఇంకా అది వచ్చినప్పుడు కదా, ఒకటి మీద దాడి జరిగినప్పుడు కనీసం వెళ్ళాలి కదా. పాలకుర్తిలో ఏం జరుగుతుంది? ఆడో గౌడ బిడ్డ ఓ పెద్ది కృష్ణమూర్తి గౌడు పోరాటం చేస్తుండు కదా, అంత పెద్ద ఎత్తున పోరాటం.
పెద్ది కృష్ణ.
ఏ గౌన్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడ సంఘాలకు కనిపిస్తలేదా? గౌడ బిడ్డలు ఎంత పెద్ద పోరాటం చేస్తున్నారో. ఇప్పటికి చెప్తున్నాం, బీసీ ఉద్యమంలో గౌడ బిడ్డలు ముందు వరుసలో ఉన్నారు. ఇది ఓపెన్ సీక్రెట్.